ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో రేషన్ కార్డుల ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. తెలంగాణలో నూతన కార్డుల కోసం వేలాదిగా ప్రజలు దరఖాస్తులు సమర్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు పొందాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇలాంటి నేపథ్యంలో రేషన్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం కీలక అలర్ట్ను జారీ చేసింది. వారి కార్డులు రద్దు కాకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఈ కేవైసీ ప్రక్రియను జూన్ ముప్పై లోపు పూర్తి చేయాలి అని స్పష్టం చేసింది. కేంద్రం తెలిపిన ప్రకారం ఈ కేవైసీ ద్వారా రేషన్ పంపిణీ వ్యవస్థ మరింత పారదర్శకంగా మారుతుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో నకిలీ కార్డులు, మరణించిన వారి పేరిట కార్డులు ఉపయోగించడంపై అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ మోసాలను అరికట్టడం కోసం ఆధార్ ఆధారిత ఈ కేవైసీని తప్పనిసరిగా చేస్తోంది. మొట్టమొదటగా మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గడువు నిర్ణయించగా, సాంకేతిక కారణాలతో అది జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించారు. గడువు ముగిసిన తర్వాత ఈ కేవైసీ చేయకపోతే కార్డు రద్దు అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ కేవైసీ ప్రక్రియను ఆన్లైన్, ఆఫ్లైన్ రూపాల్లో పూర్తి చేయవచ్చు. ఆఫ్లైన్ ప్రక్రియలో రేషన్ షాప్ లేదా సిఎస్సి సెంటర్కు వెళ్లి రేషన్ కార్డు, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు తీసుకెళ్లి బయోమెట్రిక్ ద్వారా వెరిఫై చేయాలి. ఆన్లైన్ పద్ధతిలో అయితే my KYC లేదా ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ను డౌన్లోడ్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ పూర్తి చేసి ముఖం స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఇది పూర్తి అయిన తర్వాత మీ రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియ సమాప్తమవుతుంది. కావున జూన్ ముప్పై వరకు లభ్యమయ్యే ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈకేవైసీ తప్పకుండా పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు.